తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో మే మాసం వేసవికాలం కావడంతో ఎండలు అధికంగా ఉంటాయని కోళ్లమిట్ట శ్రీ భగవాన్ వెంకటయ్య స్వామివారి ధ్యాన మందిర ఆలయ కమిటీ మే ఒకటో తేదీ నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు దాతల సహాయంతో మజ్జిగ వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్ మరియు పట్టణ తెలుగు యువత అధ్యక్షులు మేడా సాయి చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొండలరావు, వెంకటస్వామి, ఆలీబాయ్, దాము మరియు మునిరాజా మరియు వెంకటయ్య స్వామి ధ్యాన మందిర కమిటీ వారు తదితరులు పాల్గొన్నారు.